ఇక గురువుగారిని అడిగి మనం ఐదవ రాశి సింహరాశి గురించి మాట్లాడదాం. సింహరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో ఆఖరి మాసంలో ఎలా ఉండాలి, ఎటువంటి పూజలు పరిహారాలు చేసుకుంటే వీరికి ఏ విధంగా కలిసి వస్తుంది, ఆదాయం పన్ను ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, సింహరాశి చాలామందికి సింహరాశి వారికి చాలా పొగరు, ప్రౌడ్, ఒక గంభీరం ఉంటుందని అంటారు. ఈ రాశిని బట్టి కూడా వాళ్ళ వ్యక్తిత్వం ఆ విధంగా ఉంటుందంటారా, లేదంటే వారు కూడా రాశులకు అనుగుణంగా ఏ మాసానికి ఆ మాసం తగ్గట్టు వాళ్ళు కూడా మార్పులు జరుగుతాయి అంటారా?
ఇప్పుడు రాశి పేరుకిను మనము మనుషులకి సంబంధం లేదు. అది రాశి అనేది రాశి వేరు, దాని అధిపతులు వేరు. ఆ లక్షణాలే ఉంటాయి అనేది ఏమి ఉండదు. ఆ లక్షణాలు అనేది నక్షత్రాలు ఉంటాయి, మళ్ళీ నక్షత్ర అధిపతులు ఉంటారు. మనకి పుట్టినప్పుడు గోచారం అనేది ఒకటి ఏర్పడుతుంది. ఆ పుట్టినటువంటి నక్షత్రము, గోచారము, సమయము, లగ్నము ఇవన్నీ కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. దాన్ని బట్టి మనకి దశ అంతర్దశలను ఏర్పడతాయి. దాంతోపాటు దోషాలు ఏర్పడతాయి, దాంతోపాటు పితృదోషాలు ఉంటాయి, దాంతోపాటు చాలా రకాల సమస్యలు ఉంటాయి. అది ఏ రాశి వారికైనా వర్తిస్తుంది. అంతేగాని సింహరాశిలో పుట్టడంతోనే వీళ్ళకైతే అదృష్టం ఉంటుంది, వీళ్ళని చూసి అందరూ భయపడతారు, గాండీరిస్తారు, వీళ్ళు సింహంలా ఉంటారని అదే ఏం లేదు. అలానే కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి ఎండ్రకాయ ఉంటుంది అనేది ఏం లేదు. సో రాశిని బట్టి అయితే అలా ఉండదు. రాశి అనేది పేరు, దానికి అధిపతులు ఉంటాయి, దాని లక్షణాలు అనేది ఉంటాయి. అంతేగాని రాశికను వీళ్ళు గాంభీర్యంగా ఉంటారనేది ఏం లేదు, అలా ఏం లేదు. వీరు చాలా మంచి వ్యక్తులుగాను ఎదుటివారికి సహాయం చేసే గుణాలు ఉంటాయి. అలానే వీరు ఇంట్లో ఒకళ్ళు పుట్టారు అంటే కనుక ఖచ్చితంగా ఆ ఇంట్లో వాళ్ళకి హెల్ప్ఫుల్గా అందరికీ మంచి చేసే విధంగా వీరు ఉంటారు. దాంతోపాటు సింహరాశి అంటే చాలా గొప్ప రాశి అని చెప్పేదానికి ఏం లేదు, కానీ అందరిలో ఒక రాశి, దాంట్లో గొప్ప వాళ్ళు ఉంటారు అంతే.
అంతే. ఓకే. అయితే మరి ఈ సింహరాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండ ఉండబోతుంది?
గత కొన్ని మాసాలుగా చూసుకున్నట్టయితే కనుక శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వీరికి ఉన్నది, కేతు ఒక అశుభ దృష్టి వీరికి ఉంది, రాహు ఒక అశుభ దృష్టి వీరికి ఉంది, అలానే కుజుని యొక్క అశుభ దృష్టి కూడా వీరికి ఉంది. ఇప్పుడిప్పుడు వీరికి నవంబర్ మాసం, అక్టోబర్ నుంచి కూడా కొంత కొంతగా కొంత కొంతగా వీరికి కొంచెం మంచి జరిగేలా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కడైనా ఇళ్ళు కానీ స్థలాలు కానీ తీసుకోవాలనుకున్న వారు తీసుకోవచ్చు. ఎప్పుడైనా భయానా ఇచ్చి ఉండి, అంటే అప్పుడు ఎప్పుడైనా సరే అడ్వాన్స్ ఇచ్చి ఉంటే కనుక ఇప్పుడు తీసుకునే దానికి అనుకూలంగా ఉంది కాబట్టి వీరికి సమయం వీరు డిసెంబర్ మాసంలో తీసుకునే దానికి బాగుంటుంది. జాబులు వెసులుబాటు కావాలంటే ప్రయత్నం చేయొచ్చు. దానితో పాటు జాబుల వెసులుబాటు ఒకటే కాకుండా కొత్త జాబ్ కోసం ప్రయత్నం చేసి నిరుద్యోగులు కూడా జాబ్ వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. క్యాంపస్ సెలక్షన్లో కూడా వీరు జాబ్ వచ్చేలా ఉంది. కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలంటే కనుక డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత వీరు ఏదైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మంచి వ్యాపారం చేయొచ్చు. అలానే శుభకార్యాలు అయితే ఇప్పుడు మోఢ్యం కూడా ఉంది కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇక శుభకార్యాలు అయితే లేవు. డిసెంబర్ మాసంలో మామూలుగా అయితే శుభకార్యాలు లేవు. ఇంకా అత్యవసర పరిస్థితి వస్తే దానికి సంబంధించిన దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇలా ఉంటాయి. ఏదైనా అక్కడ ఉన్న పరిహారాలు చేసుకొని పరిహారాలు చేసుకొని మాత్రమే వీరు ఆ ఒక కార్యక్రమం చేసుకుని సరిపోతుంది. కానీ ఆ లేదంటే కనుక రెండో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఎలాంటి శుభకార్యాలకైతే అనువైనటువంటి సమయం కాదు అని చెప్పొచ్చు ద్వాదశ రాశి వారు అందరికీ కూడాను. ఇకపోతే వీరికి వ్యాపారంలో ఇంతకుముందు నష్టం వస్తే కూడా డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత కొంచెం లాభం చేకూర్చేలా కనిపిస్తుంది. ఇక వీరు బ్యాంకింగ్ సెక్టార్లో అయితే బాగుంటుంది, సినీ రంగంలో అయితే బాగుంటుంది, అలానే ఏదైనా రాజకీయ రంగంలో అడుగు పెడితే కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు ఈ యొక్క సింహరాశి వారు. ఇంకా ఎన్నో రంగాల్లో ఉంటారు సింహరాశి వారు. వీరికి మరొఖ్యంగా ఇంకోటి ఏంటంటే కనుక ఒబిసిటీ, ఎసిడిటీ, అలానే ఈ యొక్క బ్లడ్కి సరి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేలా కనిపిస్తుంది. కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా వీరు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రికాషన్స్ తీసుకుంటూ అలానే వీరు కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం వలన మనకి మంచి జరిగేలా ఉంది. కాబట్టి ఆ పరిహార నిమిత్తం డిసెంబర్ మాసం చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటంటే కనుక వీరు చేసుకోవాల్సిన పరిహారం చిన్న పరిహారం ఉంటుంది, ప్రతిఫలం పెద్దగా ఉంటుంది. అది ఏంటంటే పులిహోర. ఇది నిమ్మకాయ కానీ లేదా చింతపండుతో కానీ చేసినటువంటి పులిహోర. దాంట్లో శనగపప్పులు అంటే శనగకాయ పప్పులు ఉంటాయి కదా, పల్లీలు అంటారు, ఆ పల్లీలు, ఇంగువ అలానే వేసినటువంటి పులిహోర ఏదైతే ఉందో ఆ పులిహోరని ఏదైనా విష్ణు ఆలయం, విష్ణువు సంబంధించిన ఆలయంలో కానీ లేదా గ్రామదేవతలు కానీ లేకపోతే అమ్మవారి ఆలయంలో దుర్గామాత కానీ లలిత అమ్మవారు కానీ పార్వతి అమ్మవారు కానీ ఆలయంలో కనుక ఆ పులిహోర నైవేద్యం శుక్రవారం లేదా మంగళవారం రోజు సమర్పించినట్టయితే కనుక ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అలానే వెసులుబాటు, గ్రహాల యొక్క వెసులుబాట్లు, విదేశీయానం, అలానే పెళ్లి కాని వారికి కొంతమేర ఇబ్బంది లేకుండా ఉండేందుకు, చదువుకునే పిల్లలకి కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు, ఎక్కువ ప్రయాణాలు చేసేవారికి, బ్యాంకింగ్ సెక్టర్లో ఉండే అందరికీ కూడా సింహరాశి వారు ఏ ఏ రంగాల్లో ఉన్నారో వారందరికీ కూడా కొంతమేర ఉపశమనం లభిస్తుంది. గ్రహాల యొక్క సానుకూలత అయితే కనుక ఖచ్చితంగా లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ ఒక చిన్న పరిహారం చేసుకుని అదృష్టవంతులు. దానితో పాటు కూడా ఈ ఒక ఇంటి కట్టుకునే పట్టిక అని ఉంటుంది, వైట్గా ఉంటుంది, ఇంటి కట్టుకుంటూ ఉంటారు దిష్టి కోసం. ఆ పట్టిక కూడా ఒక వంద నుంచి నూట యాభై గ్రాముల పట్టిక తీసుకొని వీరు ఒక బుధవారం లేదా గురువారం రోజు సాయం సంధి వేళలో కనుక క్లాక్ వైజ్గా ఎడం చేతులు పెట్టుకుని క్లాక్ వైజ్గా ఇలాగా వారికి వారే సెవెన్ టైమ్స్ దిష్టి తీసుకుని పారేటువంటి నీటిలో వేయాలి. ఇలా చేసినట్టయితే కనుక కొంతమేర ఈ గ్రహాల యొక్క సానుకూలత ఏర్పడుతుంది. అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మలుచుకునే దానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసుకొని ఈ యొక్క డిసెంబర్ మాసంలో సింహరాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.